టాపిక్ డైవర్ట్ చేయడం చేస్తూ ఏమంటాడు టాపిక్ డైవర్ట్ చేయడం కోసం ఏమంటాడు డిక్లరేషన్ సర్టిఫికేట్ అంటే ఇప్పుడు నిజంగా ఆశ్చర్యం కాదా జగన్ ఏమన్నా కొత్తనా రాజశేఖర్ రెడ్డి గారు ఏమన్నా కొత్తనా నా మతం ఏమిటని తెలీదా ఎవరికైనా ఆంధ్ర రాష్ట్రంలో కానీ దేశంలో కానీ నా కులం ఏమిటి అని చెప్పి ఎవరికి తెలియదా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ రాజశేఖర్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలకు వస్త్రాలు నాన్నగారే సమర్పించారు నాన్నగారు కొడుకునే కదా నేను నేను కూడా తిరుపతికి ఎన్నోసార్లు పోయా కదా ఇంతకుముందు కూడా ముఖ్యమంత్రి కాకమునుపు అంతెందుకు నా పాదయాత్రలో నా పాదయాత్రను మొదలెట్టేటప్పుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకొని మొదలెట్టా నా పాదయాత్ర అయిపోయిన తర్వాత నేరుగా తిరుపతికి వెళ్ళి కాలినడకన కొండెక్క తిరుపతికి వెళ్ళి కాలినడకన కొండెక్క కొండెక్కి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని తర్వాత నేను ఇంటికి పోయా నా పాదయాత్ర అయిపోయిన తర్వాత నా మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు నా పాదయాత్ర అయిపోయిన తర్వాత ఇవన్నీ తెలియవా రాష్ట్ర ప్రజలకు మన అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే కదా అప్పుడు ఉండింది అప్పుడు నేను ప్రతిపక్ష నాయకుడినే కదా అప్పుడు మన ఆయన కళ్ళ ముందనే కదా వెళ్ళింది తిరుపతి కొండెక్కింది రెండుసార్లు మళ్ళీ దాని తర్వాత నేను ముఖ్యమంత్రి అయినా ఐదు సంవత్సరాలు తిరుపతి బ్రహ్మోత్సవాలకు దగ్గరుండి వస్త్రాలు నేనే సమర్పించాను నేనే సమర్పించాను వస్త్రాలను నెత్తిన పెట్టుకుని మోసుకుంటూ వెళ్ళి వెంకటేశ్వర స్వామి మీద భక్తి శ్రద్ధలు చూపిస్తూ వెంకటేశ్వర స్వామికి బట్టలు సమర్పించడం జరిగింది నేను అడుగుతా ఉన్నా ఫస్ట్ టైం ఎవడన్నా పోతా ఉన్నప్పుడు నువ్వేదో ఇట్లా మాటలు మాట్లాడనే అర్థం ఉంది సార్లు పదకొండు సార్లు పోయిన తర్వాత ఈరోజు నేను తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానానికి నేను పోతానంటే నేను అడ్డుకుంటూ ఈ మాదిరిగా నువ్వు నోటీసులు ఇస్తూ ఈ మాదిరిగా తిరుమల తిరుపతి దేవస్థానానికి నేను పోకూడదు అని చెప్పి ఈ మాదిరిగా నోటీసులు ఇస్తూ ఈ మాదిరిగా మా ఎమ్మెల్యేలకు మా కార్పొరేటర్లకు అందరికీ కూడా ఈ మాదిరిగా నోటీసులు పంపుతూ నేను అడుగుతా ఉన్నా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంకా ఐదు సంవత్సరాలు బ్రహ్మోత్సవాలలో తిరుమల తిరుపతి దేవస్థానానికి వస్త్రాలు సమర్పించిన నేను ఇన్నిసార్లు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళిన నేను ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి నేను రాకూడదట పోకూడదట కారణం ఏమిటంటే నా మతమట నేను అడుగుతా ఉన్నా నా మతం ఏమిటి నా మతం ఏమిటి అని అడుగుతా ఉన్నారు అడుగుతా ఉన్నాను నా మతం ఏమిటని అవును నాలుగు గోడల మధ్య నేను బైబుల్ చదువుతాను తప్పే ముందే బయటికి పోతే హిందూ సాంప్రదాయాలను నేను అనుసరిస్తాను గౌరవిస్తాను బయటికి పోతే ఇస్లాంను అనుసరిస్తాను గౌరవిస్తాను బయటికి పోతే సిక్కిజంను అనుసరిస్తాను సిక్కిజంను నేను గౌరవిస్తాను నా మతం ఏమిటని అడుగుతా ఉన్నారు నా మతం మానవత్వం डेक्लेरेशन ने राष्ट्र को निर्मो राष्ट्र कोड भारत देशम कांस्टीट्यूशन भारत देशम कांस्टीट्यूशन ने नोक्सार शादूता अकॉर्डिंग टू द प्रीएम्बल अकॉर्डिंग टू द प्रीएम्बल ఇండియా ఈస్ అ సావరీన్ సోషలిస్ట్ సెక్యులర్ డెమోక్రటిక్ రిపబ్లిక్ సెక్యులర్ అనే పదానికి అర్థం తెలిసిన అడుగుతా ఉన్నా గుడికి పోయే వ్యక్తిని నువ్వు ఏ మతము అని అడుగుతా ఉన్నావు ఏ మతము అని చెప్పకపోతే గుడిలోకి ఎంటర్ కాకూడదు అని అంటా ఉన్నావు సెక్యులర్ దేశం అని చెప్పి చెప్పుకుంటా ఉన్నాం ఒక ముఖ్యమంత్రి స్థాన ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన వ్యక్తి పరిస్థితే ఇదే అయితే ఇక ఆ దళితుల పరిస్థితి ఏమిటి గుళ్ళలే పోగలుగుతారా పోయే పరిస్థితి ఉందా పోనిస్తారా రాణిస్తారా ఏం చేస్తూ ఉండు నిజంగా రాజకీయాల్లో మతం పేరుతో రాజకీయాలు చేయడం ఎంత దౌర్భాగ్యమో నేను ఇదే బీజేపీ పార్టీని కూడా అడుగుతా ఉన్నా బీజేపీ పార్టీ గొప్పగా చెప్పుకుంటుంది అది హిందూయిజానికి మేమే మేమే హిందూయిజానికి మేమే రిప్రజెంటేటివ్స్ని మేమే రిప్రజెంటేటివ్స్ అని చెప్పి చెప్పుకుంటా ఉంటారు బీజేపీ పార్టీ నేను ఇదే బీజేపీ పార్టీని అడుగుతా ఉన్నా మీ కళ్ళ ఎదుటే అయ్యా బీజేపీ పార్టీ మేము మీకు అమ్మని అడుగుతా ఉన్నా ఈరోజు మీ కళ్ళ ఎదుటే మీ ఎన్డీఏ కూటమిలో భాగంగా ఉన్న వ్యక్తే తిరుపతిలో వెంకటేశ్వర స్వామి విశిష్టతను తిరుపతి లడ్డు తిరుపతి లడ్డు పేరు ప్రఖ్యాతలను వెంకటేశ్వర స్వామి వైభవాన్ని దగ్గరుండి అబద్ధాలు చెబుతూ యానిమల్ ఫ్యాట్ వాడకపోయినా కూడా వాడినట్టుగా లడ్డూలు తయారైనట్టుగా ఇన్ని ఆధారాలతో సహా రుజువు అవుతా ఉన్నా కూడా అబద్ధాలతో దుష్ప్రచారం చేసి తిరుమల తిరు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేసిన ఈ చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు మీరు మందలించలేకపోతా ఉన్నారు ఎందుకు మీరు వెనకేసుకు వెనకేసుకొని వస్తూ ఉన్నారు హిందూయిజంకు మీరే టార్చ్ బేరర్స్ అని చెప్పుకుంటారు అంటే మీ వాళ్ళు ఏం చేసినా కానీ పర్వాలే మిగిలిన వాళ్ళు ఏం చేసినా కూడా తప్పే ఎక్కడ హిందూయిజం ఆలోచన చేయమని అడుగుతా ఉన్న ఈ సో కాల్డ్ హిందూయిజానికి టార్చ్ బేరర్స్గా చెప్పుకుంటా ఉన్న వీళ్ళందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా నిజంగా హిందూయిజం అంటే ఏమిటి అని అంటే మానవత్వం చూపేదే హిందూయిజం మానవత్వం చూపలేని వాళ్ళు ఎవరూ కూడా నేను మంచి హిందువులను కూడా చెప్పుకునే కార్యక్రమం చేయలేరు నేను అడుగుతా ఉన్నా ఇప్పుడు ఈరోజు చంద్రబాబు నాయుడే తప్పు చేస్తాడు చంద్రబాబు నాయుడే సిట్ వేస్తాడు ఇది ఎక్కడ ధర్మమో నాకు అర్థం కాడమ్ ఆయన చేతుల్లో చెప్పు చేతుల్లో ఉన్న అధికారులతో సిట్ అంటాడు నేను చెప్పినటివన్నీ కూడా నీకు ఆధారాలతో సహా చూపించా వాళ్ళ ఈవో ఐఏఎస్ ఆఫీసర్ వాళ్ళ నియామకం వాళ్ళ నియా నియామకం చేసిన ఈవో అన్న మాటలు జరిగిన వాస్తవాలు ఏమిటి అని చెప్పి కళ్ళకు కనిపించే విధంగా చెప్పడం జరిగింది మరి ఇన్ని తప్పులు చేస్తూ ఉన్నా కూడా హిందూ ధర్మం మీద ఈ మాదిరిగా దుష్ప్రచారాలు చేస్తూ రాజకీయాల కోసం హిందూ ధర్మాన్ని వాడుకునే కుతంత్రాలు చేస్తూ ఈ మాదిరిగా రాజకీయాలు చేయడం కరెక్టేనా ప్రతి ఒక్కరు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను నన్ను గుడికి పంపించినా పంపేకపోయినా కానీ చంద్రబాబు నాయుడు చేసిన పాపాన్ని రాష్ట్ర ప్రజల మీద పడకుండా ఉండేందుకు వైఎస్ఆర్సీపీని ప్రేమించే ప్రతి అభిమానికి చెప్తా ఉన్నా రాష్ట్రం మీద అభిమానం ఉన్న ప్రతి ప్రజ ప్రతి ఒక్కరికి కూడా చెప్తా ఉన్నా మీ నియోజకవర్గాలలో మీ మీ ప్రాంతాల్లో మీ మీ గ్రామాలల్లో మీరు అక్కడి గుళ్ళల్లోకి వెళ్ళి మీరు పూజలు చేయండి దేవుణ్ణి అడగండి దేవుణ్ణి ముక్కండి చంద్రబాబు నాయుడు తప్పు చేశాడు మేము కాదు తప్పు చేసింది చంద్రబాబు నాయుడు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని తగ్గించినాడు తిరుమల తిరుపతి ప్రసాదాన్ని విశిష్టతను తగ్గించినాడు కానీ మేం కాదు తప్పు చేసింది ఆ దేవుని కోపం ఏదైనా ఉంటే అది చంద్రబాబు నాయుడు వరకే పరిమితం కావాలి తప్ప రాష్ట్రం మీదకి రాకుండా పూజలు చేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా నాలుగు మాటలు ఇంగ్లీష్లో కూడా మాట్లాడతా నాలుగు మాటలు ఇంగ్లీష్లో కూడా చెప్తే ఇంగ్లీష్లో కూడా వాళ్ళకు కూడా అర్థమయ్యే పరిస్థితి కూడా జరుగుతుంది కాబట్టి